హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు టమాటా పల్లీ చట్నీ ఎలా చేయాలో చూద్దామండి. నేను ప్యాన్ తీసుకుని ఒక ఫైవ్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకున్నానండి. ఇందులోకి ఒక వన్ స్పూన్ ధనియాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర యాడ్ చేశానండి. కొంచెం వేగినాక గుప్పెడు పల్లీలు యాడ్ చేసుకుంటున్నానండి. నేను పావు కిలో టమాటోకి ఒక గుప్పెడు పల్లీలు యాడ్ చేశానండి. పల్లీలని స్లో ఫ్లేమ్లోనే వేయించుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులో కరివేపాకు యాడ్ చేస్తానండి నేను. కొంచెం కరివేపాకు వేగినాక గ్రీన్ చిల్లీ యాడ్ చేసుకుంటున్నానండి. ఒక పదిహేను దాకా యాడ్ చేశానండి నేను గ్రీన్ చిల్లీని. పచ్చిమిర్చిని మూత పెట్టి వేయించుకుంటున్నానండి. మన మీద పడకుండా ఉంటాయి మూత పెట్టి వేయించుకోవడం వల్ల. ఒక వన్ మినిట్ వేయించుకుంటున్నానండి మధ్య మధ్యలో కలుపుకుంటూ. పచ్చిమిర్చి వేగిపోయాయండి. నేను మిక్సీ జార్లో పక్కన తీసి పెట్టుకుంటున్నానండి చల్లార్చుకోవడానికి. నెక్స్ట్ ఇదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న పావు కిలో టమాటోని వాడుతున్నానండి నేను ఈరోజు. టమాటో వేసి మగ్గించుకోవాలండి. టమాటాని ఆయిల్లో బాగా కలుపుకోవాలండి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకుంటున్నాను నేను. టమాటాలని ఒకసారి కలుపుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేశానండి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా యాడ్ చేశానండి. మళ్ళీ ఒక టెన్ మినిట్స్ మగ్గించుకోవాలండి టమాటాని మనం. నేను స్లో ఫ్లేమ్లో మగ్గించుకున్నానండి. టమాటో మగ్గిపోయినాక నెక్స్ట్ కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి నేను ఇందులోకి. కొత్తిమీర యాడ్ చేసినాక ఒక టూ మినిట్స్ మగ్గించుకోవాలండి. బాగా దగ్గరగా అయిపోతుంది టమాటా. టమాటా ఉడికిపోయిందండి. మనం చల్లార్చి పెట్టుకోవాలండి మిక్సీ జార్ వేసుకోవడానికి. చల్లారినాకే గ్రైండ్ చేసుకోవాలండి. రోలు ఉన్న వాళ్ళు రోట్లో కూడా నూరుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. రోల్ అవైలబుల్ లేని వాళ్ళు మిక్సీలో వేసుకోవచ్చండి. టమాటాని చల్లార్చుకున్నానండి. ఇందాక మనం పక్కన తీసి పెట్టుకున్న మిక్సీ జార్లో నాలుగు వెల్లిపాయలు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి వెల్లిపాయలు దాంట్లో కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి ఫస్ట్ పచ్చిమిర్చిని. నెక్స్ట్ ఇందులో మనం ఉడకబెట్టుకున్న టమాటాను యాడ్ చేసుకోవాలండి. మరీ ఫైన్గా చేసుకోకూడదండి, బరగ్గానే చేసుకోవాలి, బాగుంటుంది. సాల్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చండి. నేను టమాటా ఉడికేటప్పుడే వేసాను సాల్ట్. సరిపోకపోతే గ్రైండ్ చేసుకున్నాక టేస్ట్ చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి దోశలోకి, ఇడ్లీలోకి, రైస్లోకి, దేనికైనా తప్పకుండా ట్రై చేయండి. టమాటా పల్లీ చట్నీ రెడీ అండి. Please follow AMOGHAM by APARNA. Like, share, subscribe. Thank you for watching us అండి.